ఈ రోజు మనం పాండవుల సైడ్ చెప్దాం. అసలు పాండవుల వైపు ఉన్నటువంటి వీరులు ఎవరు, వాళ్ళ శక్తి ఎంత, వాళ్ళు ఎలా యుద్ధం చేయగలుగుతారు, వాళ్ళు ఏ రకానికి చెందినటువంటి వీరులు, ఇవన్నీ కూడా మనం చూద్దాం. అతిరథులు అంటే తన రథాన్ని తన సారథిని కాపాడుకుంటూ ఒకేసారి పదకొండు వేల మందితో యుద్ధం చేయగలిగిన వాడు. మహారథుడు అంటే అనేక వేల మందితో ఒక్కసారి యుద్ధం చేయగలిగినవాడు. సమరథుడు అంటే తనతో సమానమైనటువంటి స్థాయి ఉన్న ఒక్కడితో యుద్ధం చేయగలిగినవాడు. అదేవిధంగా అర్ధరథుడు అంటే కనీసం తనతో సమానమైనటువంటి స్థాయి ఉన్నవాడితో కూడా యుద్ధం చేయలేనివాడు. సో ఈ నాలుగు కేటగిరీలు వస్తాయని చెప్పాం కదా. సో అయితే దీంట్లో ధర్మరాజు వచ్చేసి అతిరథుడుగా వస్తాడు. అంటే ధర్మరాజు ఒక్క అంటే మనం ధర్మరాజు యుద్ధం చేయడం ఇష్టం ఉండదు, ధర్మరాజుకు యుద్ధం ఎందుకు అనేటువంటి అనుకుంటాడు. కానీ యుద్ధంలో దిగితే యుద్ధ వ్యూహాలు రచించడంలో కానీ, యుద్ధానికి సంబంధించినటువంటి పన్నాగాలు పన్నడంలో కానీ దిట్ట. ఎట్ the same time అతిరథుడుగా మహాయుద్ధం చేయగలుగుతాడు. ఇక భీముడు భీముడు కూడా అతిరథుడి కిందికే వస్తాడు. భీముడికి సంబంధించి దీనిలో మొదటి రకం, దానిలో కూడా నాలుగు కేటగిరీలు ఉంటాయి. సో అతిరథుల్లో మొదటి రకం వాడు అందరిలోనూ శ్రేష్ఠుడు, ఎంతమందితో అయినా అలవోకగా యుద్ధం చేయగలిగినవాడు. ఇక అర్జునుడి గురించి చెప్తూ భీష్ముడు అంటారు, ఈ నలుగురింటి నాలుగింటిలో ఏ రకం కిందికి అర్జునుడు వస్తాడు అంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే ఇప్పటి వరకు అర్జునుడు లాంటి వీరుడు పుట్టలేదు, అర్జునుడు లాంటి వీరుడిని నేను ఎక్కడా చూడలేదు. కాబట్టి అర్జునుడు వీటన్నింటికీ కూడా అతీతంగా ఉంటాడు. అర్జునుడే దిగి యుద్ధం చేస్తే అతన్ని తట్టుకునేటువంటి వీరుడు అసలు మన దగ్గరే కాదు, ఈ భూమండలం మీదే లేదు అంటాడు. ఇంకా ఆ తర్వాత నకుల సహదేవులు. నకుల సహదేవుల విషయానికి వచ్చేసి వీళ్ళు సమరథుల కిందికి వస్తారు. అసలు యుద్ధం చేస్తే ఇది కదా యుద్ధం అన్నట్టుగా చేస్తారు. అసలే ద్రౌపదికి జరిగిన అవమానానికి ప్రతీకారం, తన అన్నలకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఉన్నారు. ఈసారి వాళ్ళిద్దరూ పెద్ద పులుల్లా తిరగబడబోతున్నారు. కాబట్టి దుర్యోధన వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఇక ద్రౌపది కుమారులు ఐదుగురు ఎవరైతే ఉన్నారో ప్రతివిందుడు, శృత శృతసోముడు, శృతకీర్తి, శతానికుడు, శృతసేనుడు. ఈ ఐదుగురు కూడా తండ్రుల పోలికలతోనే కాదు, తండ్రుల యొక్క శక్తిని కూడా పంచుకొని పుట్టారు. ఈ ఐదుగురు కూడా వీళ్ళు వచ్చేసి మహారథుల కిందికి వస్తారు. ఈ వీళ్ళు తమ తల్లికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక బడవాగ్నిలాగా పొంగుకుంటూ వస్తున్నారు. వీళ్ళని తట్టుకొని నిలబడడం కూడా చాలా కష్టం, పక్కా వ్యూహాన్ని పన్నాల్సిన అవసరం ఉంది. ఇక అభిమన్యుడు అభిమన్యుడు గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను దుర్యోధన విను, అర్జునుడు ఎంతటి శక్తివంతుడో అభిమన్యుడు కూడా అలాంటి వాడే అనిపిస్తుంది. ఎందుకంటే అర్జునుడి కన్నా ఒక అడుగు వెనక్కి ముందుకు వేస్తాడు యుద్ధంలో. కానీ ఈ అభిమన్యుడు అలాంటి రకం కాదు. యుద్ధంలో కేవలం ముందుకు మాత్రమే చూసేటువంటి వ్యక్తి. యుద్ధం అంటే చాలు చెవి కోసుకుంటాడు. తాను ఎప్పుడెప్పుడు తన తల్లికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని రగిలిపోతున్నాడు. ఒక్క అభిమన్యుడు చాలు మనల్ని ముప్పతిప్పలు పెట్టడానికి. అభిమన్యుడి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు. ఇంకా ఇలా చెప్తుంటాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు.